ఏ మాణిక్యం, బాగున్నావా?
బాషా మాణిక్ బాషా.
Yes yes yes, Manik Basha. ఏంటి విషయం తమ్ముడు? నాతో ఏదో మాట్లాడాలన్నావట, ఏమైనా సహాయం కావాలా? చెప్పు, ఏం కావాలన్నా చేస్తాను. నువ్వు మా రంగస్వామి కొడుకువే కదా, చెప్పు.
ఇదిగో చూడు, నీకు నాకే యుద్ధం, ఈ బాషాకి యాంటోనికి యుద్ధం. నువ్వు చావాలి లేదా నే చావాలి, నీ వాళ్ళు చావాలి లేదా నా వాళ్ళు చావాలి. ప్రజలు కాదు, అమాయక ప్రజలు కాదు. ఇప్పుడు తెలిసిపోయింది, నువ్వు పిరికి వెతవ్వి. ఓ పిరికి వాడితో యుద్ధం చేయడం నాకు నచ్చదు. ఈ భాషకి, మాణిక్ భాషకి నచ్చదు. ముగిస్తాను, ముగిస్తాను. ఇంకా ఇంకా.